Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. నిన్నటి కథకు కంటిన్యూషన్ చెప్పుకుందామా మరి? రాధ వాళ్ళు వెళ్ళిన రెస్టారెంట్కి అఖిల వాళ్ళు రావడం చూసింది రాధ. రే కృష్ణ, మీ అక్క వాళ్ళు కూడా వచ్చారుగా. వాళ్ళని చూడగానే కృష్ణకి చెప్పింది రాధ. కృష్ణ వెంటనే కిందకి వంగి కూర్చొని, దేవుడా ఇప్పుడు ఇది మా అమ్మకి చెప్పేస్తుందిగా అన్నాడు భయంగా. రే కృష్ణ, నేను చెప్పినట్టు చెయ్యి, ఇవాళ బిల్ మీ అక్క వాళ్ళ చేత కట్టిద్దాం కన్ను కొడుతూ అంది రాధ. రాధ మాటలు విని ఉత్సాహంగా పైకి లేచాడు కృష్ణ. రాధ తన ప్లాన్ చెప్పింది మెల్లగా. అదే సమయంలో అఖిల కృష్ణని వెనక నుండి చూసి, ఏవండి వాడు మా తమ్ముడు గోపిలా ఉన్నాడు కదా అన్నది అఖిల భర్తకి చూపిస్తూ. ఏమో వెనక నుండి ఎలా చెప్తాము, అయినా మీ తమ్ముడు ఇంత పెద్ద పెద్ద రెస్టారెంట్లకి ఎందుకు వస్తాడు, మీ అమ్మ జీతం మొత్తం తనే తీసుకుంటుంది కదా ఈశ్వర్ అన్నాడు. ఓ నాకు అదే డౌట్, కానీ ఎదురుగా ఉన్న అమ్మాయిని చూస్తుంటే మాత్రం నా డౌట్ నిజం కాదేమో అనిపిస్తుంది. ఆ అమ్మాయి మా తమ్ముడు లవ్ చేసే అమ్మాయిలా ఉంది, మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఒకవేళ వాడు మా తమ్ముడు అయితే మన బిల్ వాడితో కట్టిద్దాం, లేదంటే ఆ అమ్మాయి ఇలా వేరే వాడితో రెస్టారెంట్కి వచ్చింది, మనకి ఇలాంటి అమ్మాయిలు వద్దురా అని మా తమ్ముడి ప్రేమ చెడగొడదాం అంటూ తిప్పుకుంటూ రాధా వాళ్ళు కూర్చున్న వైపుకు నడిచింది. వాళ్ళు తమ దగ్గరికి వస్తున్నారని తెలియంగానే రాధ సైగ చేసింది కృష్ణకి, ఇంకా ప్రొసీడ్ అవ్వమని. రాధ, నువ్వు నా ప్రేమను ఒప్పుకోకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను, నా ప్రేమని అర్థం చేసుకో రాధా బతిమలాడుతున్న ధోరణిలో అన్నాడు కృష్ణ. నువ్వు చస్తే నాకేంటి, బతికితే నాకేంటి, నేను నిన్ను పెళ్లి చేసుకోను తెగేసి చెప్పింది రాధ. అసలు నన్ను ఒప్పుకోపోవడానికి నీకు రీజన్ ఏంటి రాధా కాస్త గట్టిగా అడిగాడు కృష్ణ. అదే సమయంలో అక్కడికి వచ్చిన అఖిల తమ్ముడు చస్తాను అని బెదిరించడంతో అయినా రాధ ఒప్పుకోకపోవడంతో కాస్త తన అహం అడ్డు వచ్చి, మా తమ్ముడు అడుగుతున్నా దానికి సమాధానం చెప్పు రాధా, మా వాడికి ఏం తక్కువ అని రెట్టించింది. మీరు కృష్ణ అక్క కదా అంది రాధ వాళ్ళని అప్పుడే చూస్తున్నట్టు. కృష్ణ కూడా అక్క మీరు ఇక్కడ అంటూ తడబడుతూ అడిగాడు. నేనేరా, నీ పక్కన ఎవరూ లేరనుకొని దబాయించేస్తుంది ఈ పిల్ల, నువ్వేమో ఈ పిల్లతో పెళ్లి చేయకపోతే సన్యాసంలో కలిసిపోతాను అని అమ్మని బెదిరించావంట. ఆవిడ నీ కోసం నీ సంతోషం కోసం మీ పెళ్లికి ఒప్పుకుంది, కానీ ఈ పిల్ల మాత్రం ఒప్పుకోలేదు, చూసావా నీ మీద ఎవరికి ఎక్కువ ప్రేమో అన్నట్లు చెప్పింది. చూడండి, నాకు కృష్ణ మీద ప్రేమ ఉంది, కానీ మీ కట్నాలు కానుకలు ఇచ్చేంత స్తోమత మాకు లేదు. అందని దానికోసం ఆశపడడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు మీరు చెప్పారుగా మీ అమ్మగారు పెళ్ళికి ఒప్పుకున్నారు అని, ఇంక నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ కృష్ణ ముందే చెప్తున్నా, ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకొని రేపు పెళ్లిపీటల మీద కట్నం కోసం పట్టుబడినా పెళ్లి జరిగాక నన్ను కట్నం తీసుకురాలేదు అని పన్నెత్తు మాట అన్నా నేను సహించను. గృహహింస కేసు పెట్టి అందరినీ స్టేషన్లో పడేయడానికి క్షణం కూడా ఆలోచించను. దానికి ఇష్టం అయితేనే ఈ పెళ్లికి ముందడుగు వెయ్యి, లేదంటే ఇక్కడే డ్రాప్ అయిపో, అది మన ఇద్దరికీ మంచిది అంది రాధ కూల్గా. ఆ మాటకి అఖిల కొంచెం భయపడి తడబడింది. కానీ అంతలోనే, అయ్యో నీకు ఒక మాట కూడా రాకుండా నేను చూసుకుంటాను. అయినా మా అమ్మకి నేను అంటే చాలా ఇష్టం. ఇంకా మా అక్క గురించి చెప్పక్కర్లేదు. ఇదిగో మా స్వీటీ కన్నా కూడా నేనంటేనే ఎక్కువ ప్రేమ. మరి అలాంటప్పుడు నా భార్య అయిన నిన్ను కూడా అంతే ఇష్టపడతారు. కానీ నిన్ను ఎందుకు మా మాటలంటారు వాళ్ళ అక్క వైపు ఓరగా చూస్తూ అన్నాడు కృష్ణ. ఈశ్వర్ మాత్రం రాధని కృష్ణని మార్చి మార్చి చూస్తున్నాడు. వాళ్ళ ఇద్దరి కళ్ళ భాష ఆయనకు అర్థం కావటం లేదు. కానీ ఇద్దరూ ఒకరితో ఒకరు కళ్ళతోనే మాట్లాడేసుకుంటున్నారు అని మాత్రం ఆయనకు అర్థమైంది. మీరు చెప్పండి వదిన గారు, నేను అన్నదానిలో తప్పేమన్నా ఉందా? ఇప్పుడు మీ తమ్ముడు కోసం మీరు పెళ్ళికి ఒప్పుకున్నా రేపటి రోజున నన్ను ఏమనకుండా ఉంటారా? రాధ అఖిలను అడిగింది. అప్పటికే తమ్ముడు మాట్లాడిన మాటలకి ములగ చెట్టు ఎక్కిన అఖిల, రాధా ఇప్పుడు వదినగారు అనగానే పొంగిపోతుంది. ఎందుకు అంటాం రాధా, మా తమ్ముడు అంత ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకుంటుంటే మధ్యలో మేమేమంటాము? అయినా రేపటి రోజున మనం మనం ఒకటే కదా. పైగా మా తమ్ముడి భార్యవి అయితే ఇంటి మొ ఇంటి పెత్తనం మొత్తం నీదే. రేపు మా అమ్మ వాళ్ళని చూసేది నేను. పుట్టిల్లు అని వస్తే నాకు కాస్త పసుపు కుంకుమ పెట్టేది కూడా మీరే. అలాంటప్పుడు మీతో మంచిగా ఉంటాం కానీ మేం కూర్చున్న కొమ్మని మేమే నరుక్కుంటామా? తెలివిగా అంది. అఖిల మాటలకి విని కృష్ణ నో ఈశ్వర్ నోరు తెరుచుకొని చూశారు. రాధ మాత్రం మనసులోనే ఇదే మాట ఇదే మాట మీద ఉండండి వదిన గారు, తర్వాత తర్వాత చూస్తారుగా మీరే నా విశ్వరూపం అనుకుంది. స్వీటీ మాత్రం అమాయకంగా వాళ్ళను చూస్తూ కూర్చుంది. ఈలోపు బేరర్ రావడంతో కృష్ణ ఆర్డర్ ఇవ్వకపోతుంటే, ఊరుకో కృష్ణ, పక్కనే ఇంటల్లుణ్ణి పెట్టుకొని నువ్వు ఆర్డర్ ఇవ్వడం ఏంటి? అన్నయ్య గారు మీరు ఆర్డర్ ఇవ్వండి అంటూ మెనూ కార్డు ఆయనకి ఆయన ముందు పెట్టింది రాధ. రాధ ఆ పని కావాలని చెయ్యలేకపోయినా ఈశ్వర్కి మాత్రం మనసులో సంబరంగా ఉంది. ఎప్పుడు బయటికి వచ్చినా అఖిల ఏది చెప్తే అది తినాల్సిన పరిస్థితి. కాదని తనకు నచ్చింది ఏదైనా ఆర్డర్ ఇస్తే మీకేం తెలియదు, నేను ఆర్డర్ ఇచ్చిందే బాగుంటుంది, అసలు మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫుడ్ తిన తినే రకమేనా అని మొహం మీద అనేస్తుంది, పక్కన ఎవరు ఉన్నారని కూడా చూడకుండా.
పెళ్ళైన మొదటి నెలలో అలాంటి సంఘటనలు ఒకటి రెండు జరగడంతో ఇంకా ఎప్పుడూ కూడా తనకి నచ్చింది ఆర్డర్ ఇవ్వడం అన్నది ఇప్పటి వరకు జరగలేదు. కానీ ఇప్పుడు రాధ అలా అనడంతో చాలా సంతోషంగా అనిపించింది. కానీ మళ్ళీ అఖిల ఏమంటుందో అన్న భయం కూడా కలిగింది. అందుకే ఒకసారి అఖిల వంక చూశాడు. నా వంక చూస్తారేం, మీకు తెలుసుగా మేమేం తింటామో అదే ఆర్డర్ ఇవ్వండి అని అన్యోపదేశంగా తనకు నచ్చిందే ఇవ్వమని చెప్పింది అఖిల. నాకు పన్నీర్ బిర్యానీ, అఖిలకు చికెన్ బిర్యానీ, ఇంకా స్వీటీ కోసం గులాబ్ జామ్. ఇది మా ఆర్డర్, మీకు నచ్చింది ఇవ్వండి కృష్ణ అన్నాడు ఈశ్వర్. ఈశ్వర్ తన ఒక్కడి కోసం పన్నీర్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వంగానే ఒక పక్క కోపం వస్తున్నా రాధ ముందు బయటపడలేక ఇక్కడ చికెన్ బిర్యానీ ఫేమస్ అండి, మీరు టేస్ట్ చేయాల్సింది అంది సాగదీసుకుంటూ. అయ్యో వదిన, మీకు తెలియదు కాబోలు, ఇక్కడ పన్నీర్ బిర్యానీ చాలా ఫేమస్. మా ఆఫీస్ వాళ్ళు కూడా ఇక్కడ నుండి డెలివరీ తెప్పించుకుంటారు. ఏం కృష్ణ కదా అని నాకు కూడా పన్నీర్ బిర్యానీనే కావాలి అంది. హా అక్క, ఇక్కడ పన్నీర్ బిర్యానీ చాలా ఫేమస్, నాకు కూడా అదే అని ఆర్డర్ ఇచ్చాడు కృష్ణ. లోపల పళ్ళు నూరుకుంటూ పైకి మాత్రం నార్మల్గా కూర్చుంది అఖిల. మిగిలిన ముగ్గురు మనసులోనే నవ్వుకుంటున్నారు. స్వీటీ నా దగ్గరకు రా అని పిలిచింది రాధ స్వీటీని. స్వీటీ ఈశ్వర్ వంక చూడంగానే మీ చిన్నమామ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నీకు అత్త అవుతుంది అన్నాడు ఈశ్వర్. హో అత్తనా అంటూ హుషారుగా రాధ దగ్గరకు వెళ్ళి నువ్వు కూడా నాతో మధు అత్తలా ఆడుకుంటావా అని అడిగింది అమాయకంగా. స్వీటీ ఇప్పుడు ఆవిడ గురించి ఎందుకు విసుక్కున్నట్టు అంది అఖిల. స్వీటీ మొహం చిన్నబోయింది తల్లి కాస్త మందలిచ్చేసరికి. అయ్యో వదిన, తనకేం తెలుసు, ఎందుకు తనని కసురుకుంటున్నారు నొచ్చుకున్న స్వీటీ మొహం చూసి అంది రాధ. నీకు తెలియదు రాధా, దానికేం తెలియదు అంది చిన్నపిల్ల. కానీ ఆవిడగారు మాయమాటలు చెప్పి నా కూతుర్ని ఎక్కడ ఆవిడగారి వలలో వేసుకుంటుందో అని నా భయం. అసలే పిల్ల పీచు లేని గొడ్రాలు, అందుకే ఆవిడకి దూరంగా ఉంచాలని నా ప్రయత్నం. ఇదేమో అత్త అత్త అంటూ ఆవిడ దగ్గరికే వెళ్తుంది అంటూ కడుపులో ఉన్న విషయం బయటకు కక్కింది. ఆ మాటలకి రాధకి చాలా కోపం వస్తుంది. ఏదో ఒకటి అనడానికి నోరు తెరిచింది. కానీ కృష్ణ ఆమె చేతిని పట్టుకోవడంతో ఆగిపోయింది. కానీ తన కోపాన్ని తమాయించుకోలేకపోయింది. మీకు ఇష్టం లేనప్పుడు ఆవిడ దగ్గరకు వెళ్ళనివ్వకుండా మీరు చేయొచ్చు కదా వదినా. పైగా ఆవిడ ఉండేది కృష్ణ వాళ్ళ ఇంట్లో, స్వీటీ ఉండేది మీ ఇంట్లో. ఇంక వాళ్ళు కలుసుకునే వెసులుబాటు ఎక్కడ ఉంటుంది అంది కావాలనే. ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటే ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడే అవసరం ఉండదు కదా అన్న ఉద్దేశంతో. హా హా నువ్వన్నది నిజమే రాధా. కానీ మా అమ్మకి స్వీటీ అంటే చాలా ఇష్టం. మా అమ్మకి చిన్నపిల్లలు అంటే తగని ప్రాణం. ఆవిడ స్వీటీని చూడకుండా ఉండలేదు. ఆవిడ స్వీటీ కోసమే అక్కడికి పంపిస్తున్నాను అని వంక చెప్పింది. ఆ మాటలకి ఒకవైపు రాధకి ఒళ్ళు మండుతున్నా వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పాలని గట్టిగా ఫిక్స్ అయింది.